దేశంలో ఎన్నికల హంగామా షురూ అయింది. దేశంలోని పెద్ద పార్టీలన్నీ తమ అభ్యర్థుల జాబితాలను ప్రకటించే పనిలో ఉన్నాయి. ఈ క్రమంలో నిన్న BJP అభ్యర్థుల జాబితాను ప్రకటించింది. అందులో బాలీవుడ్ క్వీన్ పేరు కూడా ఉంది. బాలీవుడ్ నటి Kangana Ranaut తొలిసారి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. కంగనా సొంత రాష్ట్రమైన Himachal Pradesh లోని Mandi Loksabha సీటును కేటాయిస్తూ BJP ఆదివారం రాత్రి ఆమె పేరును ప్రకటించడం జరిగింది. ఇక ఈ విషయంపై కంగనా తొలిసారిగా స్పందించారు. ఎంపీ అభ్యర్థిగా తన పేరును ప్రకటించడంపై Bollywood queen Kangana Ranaut Instagram వేదికగా స్పందించారు. అందులో ఇలా రాసుకొచ్చారు: నా ప్రియమైన భారతదేశం, ఈ దేశ ప్రజల సొంత పార్టీ అయిన BJP కి ఎల్లప్పుడూ నా మద్దతు ఉంటుంది. నా సొంత రాష్ట్రమైన Himachal Pradesh లోని మండి నియోజకవర్గ అభ్యర్థిగా BJP అధిష్టానం నా పేరును ప్రకటించింది. BJP పార్టీలో చేరడం నేను ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. లోక్సభ ఎన్నికల్లో పోటీ విషయంలో హైకమాండ్ నిర్ణయానికి నేను పూర్తిగా కట్టుబడి ఉంటాను. ఈ ప్రకటనతో నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నిజమైన BJP కార్యకర్తగా, విశ్వసనీయత కలిగిన ప్రజా సేవకురాలిగా పనిచేస్తాను. అందరికీ నా ధన్యవాదాలు అంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఈ విధంగా రాసుకొచ్చారు. బాలీవుడ్లో విభిన్నమైన పాత్రలు ఎంచుకుంటూ విలక్షణమైన నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు నటి కంగనా. ఈమె లేడీ ఓరియంటెడ్ చిత్రాలు కూడా చాలా చేశారు.